శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సీతమ్మని లోపాముద్ర సంవాదం కిందటి భాగంలో చెప్పుకున్నాం. ఆ తర్వాత చక్కగా రాముడు మళ్ళీ అయోధ్యకు వచ్చి, కురుక్షేత్రం నుంచి అయోధ్యకు వచ్చి సుఖపడడం. కురుక్షేత్రమునకు వచ్చిన వారందరూ కూడా శ్రీరామ దర్శనముచే చాలా సంతోషించి పూర్ణ మనోరథులై తమ తమ స్థానాలకు వెళ్ళారు. శ్రీరాముడు అయోధ్యానగరంలో ప్రవేశించి దారిలో నగర నారీమణులచే కుంభదీప తర్వాత దీప నీరాజనాదులన్నీ కూడా అంగీకరించుచు మహావైభవంతో రాజమందిరాల్లో ప్రవేశించి సంతసించాడు. చక్కగా సంతోషించున్నారు. శ్రీరాముడు జానకీదేవితో యథాకా యథాకాలము చాలా కాలం యథాసుఖంగా చిరకాలము క్రీడించారు. ఇట్లే శ్రీ సీతారాములు అత్యంత ఆశ్చర్యకరములైనటువంటి గొప్ప గొప్ప వేడుకలు చేయుచు వినోదముగా ఉన్నారు. వారు ఎట్లుండురో అట్లే ఊర్మిళ, లక్ష్మణులు, మాండవి, భరతులు, శృతకీర్తి, శత్రుఘ్నులు నిత్యానంద నిర్భరులై విలాసంగా ఉన్నారు. ఇంత మాత్రమే కాదు, పురవాసులు, దేశవాసులు, ద్వీపాంతరవాసులు, చివరకు లోకులందరూ కూడా తమ తమ పత్నులతో శ్రీ సీతారామ విలాస క్రీడల వంటి మహోత్సవములో కలవారై ఆనందిస్తూ ఉన్నారు. శ్రీ సీతారాములు గౌ శ్రీ గౌరీ శంకరుల వలె రమించుచూ ఉన్నారు. శ్రీరాముడు రాజ్యమును పరిపాలిస్తూ ఉండగా ఈ జగమున ఎక్కడ చూసినా సరే పరదారాగతుడు కానీ, అంటే పరస్త్రీతో ఉన్నవాడు కానీ, వారాకాంత సక్తుడు కానీ, అంటే వేశ్యలతో తిరిగేవాడు కానీ, మాదక వస్తు సేవ గలవాడు కానీ, అంటే మాదక ద్రవ్యాలు డ్రగ్స్ తీసుకోడు వాడు కానీ, దరిద్రుడు కానీ, ఎక్కడా ధనం లేనివాడు కానీ, మిగతావేం కాదు, రోగి కానీ రోగములతో ఉండడం, చిత్రాకా చింతాక్రాంతుడు బాధతో ఉండడం, చింతలతో ఉండడం, విహ్వలుడు కానీ, పాపాత్ముడు కానీ, జారుడు కానీ, చోరుడు కానీ, హింసకుడు కానీ ఒక్కరు కూడా చిక్కడమాట ఆ రామరాజ్యంలో. అట్టి వాళ్ళు లేరు. విష్ణుదాస, అట్లు అయోధ్యలోని లోకరంజకమైన శ్రీ సీతారాముల యొక్క విలాస చరితాన్నంతా కూడా నీకు తెలిపాను కదా. ఈ విలాసకాండను ఏ మానవుడు పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం, అర్ధరాత్రిలో శ్రీరామ సన్నిధానంలో పఠిస్తారో అతడు ఈ భూమిపై సాక్షాత్తుగా రాముడుగా ఎంచబడతాడు. వాడు రాముడు చూసినట్టుగా అందరూ కూడా వాడిని గౌరవిస్తారన్నమాట. నరుల విలాసకాండమును పట్టి నరులు విలాసకాండమును పట్టించుట చేత ధనము కావలసిన వారికి ధనము లభిస్తుంది. అదేవిధంగా ఈ విలాసకాండకు ఒక ఫలశ్రుతి ఉంది. ఆ ఫలశ్రుతి ఏమిటంటే భోగము కలిసి ఈ విలాసకాండ ఎవరైతే పఠిస్తారో, ఎవరైతే పారాయణ చేస్తారో వారికి భోగము కావలసిన వారికి భోగము లభిస్తుంది. పుత్రులు కోరే వారికి పుత్రులు కలిగి సుఖిస్తారు. ఈ విలాసకాండమును విన్నవాడు రామభక్తి పరాయణుడై ఇహలోక సుఖములన్నీ కూడా పొందుతాడు. దీనిని వినుడిచే పాపములన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఈ విలాసకాండ ఎంతో శ్రేష్టమైనది, మిక్కిలి పవిత్రము, లోక హృదయంగమము, ఆనందప్రదము, విచిత్రము, కర్ణానందము. ధర్మార్థులు ధర్మార్థుల్ని ధర్మాన్ని, ధనార్థులు ధనాన్ని సంపదను, కామార్థులు కామ్యాన్ని, మోక్షార్థులు ముక్తిని పొందుతారు. ఈ విలాసకాండమును మంచముపై పరుండి రాత్రుల్లో ఎవడు ఆరు నెలలు పఠిస్తారో వారికి సత్పుత్రుడు పుడతాడు. మరియు ఒక మంచంపై వ్యాసుని స్థాపించి దాని ఎదుట మరి ఒక మంచంపై దంపతులు కూర్చుండి తొమ్మిది నెలలు ఎవరు శ్రవణము చేయుదరో ఎవరు శ్రవణము చేయుదరో వింటారో వట్టి ఆ దంపతులకు పుత్రులు లభింపగలడు. దీనికి కారణం విచారింపవలదు. పుత్రులు కోరువారు మాత్రమే మంచముపై కూర్చొని వినదగును. తక్కిన కోరికల వారెవ్వరు కూడా అట్లు వినదగను వినదగరు. మంచి భర్తను కోరు కన్యక మరలా మరలా ఆరు మాసములు దీన్ని వినుచుండినా తప్పకుండా మంచి వరుడు లభిస్తాడు. ఈ విలాసకాండను వినుచున్న వనితలకు సౌమంగళ్యము తప్పగా కలుగుతుంది. రమ్యం విచిత్రమధురం పవిత్రం విలాసకాండం హి యథేక్షుదండం పాఠాధినా పాపచయ ప్రచండం ధర్మైకకుండ భవరోగదండం. పణతులు భర్తల ఆయుర్వృద్ధి కొరకు దీనిని స్నానము చేసి నియమంగా వినాలి. చెవులకు ఇంపైన మరియు మాట మనసుకు సొంపై పవిత్రమై మరి విచిత్రమై పఠించిన వారి పాపములను పరిహరించినట్టు విలాసకాండము భవరోగ దండము ధర్మకుండమునై రారాజిల్లుచున్నది. ఈ విధంగా శ్రీ శ్రీమద్ వాల్మీకి మహర్షిచే రచింపబడినటువంటి శ్రీ శతకోటి రామచరితాంతర్గత శ్రీమద్ ఆనందరామాయణములో తొమ్మిదవ సర్గ పూర్ణం చేసుకొని ముగించుకొని తర్వాత ఐదవదైనటువంటి జన్మకాండకి మనం వెళ్తున్నాం అన్నమాట. ఈ జన్మకాండలో మొట్టమొదటి సర్గ సీతాదేవి పుంసవనం.
శ్రీ రామదాస ఉవాచ అధ రామ సీతాయ స సాకేతే బంధువిశ్చరం క్రీడాం చకార వివిధాం దుర్లభాం త్రిదశైరపి అని చెప్పి శ్రీ రామదాస్ గారు మళ్ళీ ఇలా చెప్తున్నారట కృష్ణదాస్తో. అనంతరము శ్రీరాముడు దేవతలకు కూడా దుర్లభమైనటువంటి వివిధ క్రీడలను సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న తోట అయోధ్యలో వనస్తూ ఉన్నాడు మాట. ఒకసారి సీతమ్మ గర్భిణి అనేటువంటి సంగతిని దాదుల వల్ల విని అనేక దానములను చేసేట. అమ్మవారు గర్భిణిగా అవడంతో ఆ రాములు వారు అనేక దాన ధర్మాలు చేశారు. ప్రతినిత్యము కోట్ల కొలది బ్రాహ్మణులకు సంతర్పణ చేయిస్తూ వస్తున్నారట. సీతాదేవి కొరకు క్రొత్త క్రొత్త అలంకారములు చేయిస్తూ ఉన్నారట. నేర్పరులకు నేత నేతగాండ్రచే వివిధ వర్ణములు నేత నేతనేస్తారు కదా వాళ్ళ చేత వివిధ వర్ణములను విచిత్ర రచనాయుక్తములను మిక్కిలి సూక్ష్మములను పుష్పముల వలె తేలికయ్యుండునట్టి బంగారు అంచుల అంచు వస్త్రములను చేయించి సీతకి ఇచ్చేట. బంగారు అంచు వస్త్రమట. తర్వాత దానిపై రకరకాలైనటువంటి డిజైన్లు అనుకోండి మన భాషలో చెప్పుకోవాలంటే ఆకృతులు ఈ విధంగా చేయించి ఇచ్చేట. అంత రెండవ నెలలో ఒక ఒక మంచి పగటి సమయాన శ్రీరాముడు వశిష్ఠాది బ్రాహ్మణోత్తముల తోడ విధి విధానముగా సీతమ్మకు పుంసవన కర్మను సాదరముగా మహోత్సవముగా చేసేట సీతమ్మ వారి పుంసవనం. సీతమ్మ పుంసవనోత్సవమునకు సుమేధా జనకుల్ని పిలిచారు. వాళ్ళ అమ్మా నాన్నల్ని కూడా పిలిచారు. జనక మహారాజు తన కూతురు గర్భిణి అని తెలిసి పరమానంద భరితుడై చూచి పుంసవనోత్సవ సమయమున శ్రీ సీతారాములను పూజించేట జనక మహారాజు. జనక మహారాజు సీతమ్మకు మనోహరములైనటువంటి దివ్య పట్టు వస్త్రాల్ని, శ్రీరాములు వారికి రథములను, ఏనుగులను, గుర్రములను, పదాతులను, దాసీదాస వర్గములను, వస్త్రములను సాదరముగా సమర్పించారన్నమాట. ఇట్లు జనకుడు శ్రీరాములను పూజించి శ్రీరామునిచే సమ్మానింపబడి తన భార్యతో మిథిలాపురికి వెళ్ళిపోయాడు. అంత శ్రీరాముడు సంతుష్టాంతరంగుడై సీతతో క్రీడిస్తూ ఉన్నారట. గర్భవతి సీత ఆభరణములు ధరించక తెల్లని వర్ణము చిక్కినప్పటికీ జానకమ్మ మిక్కిలి ప్రకాశించింది. ఆభరణాలు అవి వేసుకోవడం లేదు ఎక్కువ. ఒకప్పుడు ఆమె శ్రీరామునితో అయోధ్యకు ఆవల ఆరామాలలో ఉపవనాల్లో నేను నీతో క్రీడించవలేను, అంటే నీతో కలిసి తిరగాలనుంది ఆరామాల్లో ఉందట అని కోరికను సూచించింది. దాది చెప్పిన ప్రేయసి వచనమును విని శ్రీరాముడు లక్ష్మణుని పిలిచి, తమ్ముడా, మీ వదిన నాతో ఉపవనముల్లోనూ మందిరాల్లోనూ విహరించాలని కోరుకుంటుంది అనగా లక్ష్మణుడు అన్నగారి వాక్యమును అట్లేని ఆనందించుచూ వచ్చి చక్కగా సభలో చేత బత్తం పట్టుకొని విచిత్ర వస్తువులను ధరించిన సేవకులతో శ్రీ సీతారాముల వారు ఆరామ మహోత్సవానికి వెళుతున్నారు. కాబట్టి వర్తకులారా మీరందరూ కూడా త్వరపడండి అంగడి బజార్లో చాటించవలెను. వెళ్ళి సీతమ్మ వారు రాముల వారు విహరిస్తారని చెప్పి ముందు చాటింపు వేయండి. అట్లే వారు అంతా పోయి అక్కడికి పోయి అంగడి బజార్లోని వీధుల్లో నిలిచి చేతులు పైకెత్తి ఊరి వారును వర్తకులను అందరూ తక్కిన వారిలో సంతుష్టులై వినండి, నేడు సీతాదేవి శ్రీరాముల వారితో ఉద్యానవనంకు వస్తున్నారు, రాజాజ్ఞ వలన మీరందరూ మొదట వెడలండి అని బిగ్గరగా చెప్పి అక్కడ నుండి సౌమిత్రి సన్నిధికి వచ్చారంటే మళ్ళీ లక్ష్మణుడి దగ్గరికి వచ్చారు. పిదప లక్ష్మణుడు దూతలకు త్వరగా మందిరములో అంతటా కూడా విచిత్రములకు చిత్రాల్ని రచించవలెను, ఆ మందిరాల్లో చూడ చక్కగా చక్కగా చేయండి అని చెప్పి అంటున్నారు మాట. నేలలో చక్కగా పరిశుద్ధంగా ఉండాలి, జలయంత్రాలన్నీ కూడా చక్కబరిచి పెట్టండి, సమస్త మాంగళ్య వస్తువులు సద్వస్తువులన్నీ కూడా సర్వసిద్ధములు చేయండి, ఇంకా అనేక అనేక శృంగారములు చేయించి పెట్టండి. ఉద్యానవనములోని మేడలన్నీ కూడా దివ్య వస్త్ర తోరణ ధ్వజాదులచే అలంకరింపజేయాలని ఆజ్ఞాపించారు. వారును అట్లే త్వరగా వారి వారి పనుల్లో ఉన్నారు. లక్ష్మణుడు శ్రీరాముడి యొక్క సన్నిధికి వచ్చి నమస్కరించి సాదరముగా, స్వామి రఘుకుల స్వామి, ఇప్పుడే ఉద్యానవన ప్రయాణానికి సమయమై ఉన్నది, నీకును వదినకును ఎట్టి వాహనము సిద్ధపరచాలి అని చెప్పి అడిగారట. సున్నితంగా సౌకుమార్యంగా అడిగారట. అందుకు శ్రీరాముడు సీతాదేవిని అడిగి తనకును ఆమె చెప్పినట్లే రుచించగా పల్లకీని సిద్ధపరచండి అయ్యా అన్నట్ట ఆ శ్రీరాముల వారు సీతమ్మను అడిగి. శ్రీరాముని మాట విన్న లక్ష్మణుడు బంగారు అల్ల బంగారుతో అల్లబడిన పరదాలతో చక్కగా బంగారు ఆ పరదాలు ఉంటాయి కదా, దాని మీద బంగారు ఇది మాట, బంగారు రత్న ముత్యములు మాలలతో దేదీప్యమానముగా ఉండు రెండు పల్లకీలు తెప్పించేట. శ్రీరాముడు సంతోషంతో ఆ పల్లకిని ఎక్కాడు. అంత పాండురాగియగు జానకీదేవి తనకు తగిన ఆగర ఆభరణాలన్నీ కూడా ధరించింది. దాసీలు చేతులు అందించుతూ ఉండగా హస్తలాఘనము తోడల చిన్నగా వచ్చి పల్లకిని ఎక్కి ఒరగుదిండును ఆనుకొని చక్కగా కూర్చొని ఉంటారు కదా, అంటే ఒరిగి ఇలా కూర్చొని ఉంటారు కదా, అలాగా ఆనుకొని తొడదిండ్లను అందుకొని దాసీజనులు సేవిస్తూ ఉండగా పల్లకిలోని ముత్యాల సరములతో సువర్ణ గుచ్చముల తన చేతితో పట్టుకొని ముత్యములచే ఏర్పరిచిన గవాక్షముల నుండి ముత్యాల అలంకారం ఉంటుంది మాట పల్లకి, ఆ మధ్యలోంచి చూస్తారు. గవాక్షం అంటే ఆ మధ్యలోంచి చూడడం నుండి రాజమార్గంలోని వేడుకలను అడుగడుగుకు చూచూ నడుమ నడుమ నర్తనములను చూస్తూ ఉంది చక్కగా.
ఆ నృత్యాలు అవన్నీ. అట్లే లక్ష్మణాది సోదరులు తమ తమ భార్యలతో పల్లకీలను ఎక్కి వైభవంగా మొదట వెళ్ళారట. వారి వెనుక తల్లులు వెళ్ళారట. అందరికీ ముందర వశిష్ఠుల వారు వెళ్తున్నారట. ఇట్లు వారందరూ శ్రీరాముని దర్శించుతూ వెళ్తుండిరి. వారకాంతలు నాట్యాలు చేస్తున్నారట. వాద్యాలు మ్రోగుతున్నాయి. వందిమాగదులు శ్రీ సీతారాముల్ని పొగుడుతూ ఉన్నారు. ఇట్లు వివిధ వినోదములు పరికించుతూ శ్రీరాముడు సైన్యమును చుట్టుచూ వచ్చు ఉండగా ఆ దివ్యారామమున ప్రవేశించి సీతమ్మతోడ ఒక రాజహంస దివ్య వస్త్రమందిరమున ప్రవేశించిందట. చక్కగా మంచి అద్భుతమైనటువంటి ఆరామంలో ఆ పౌరులందరినూ అంతటా వస్త్రగృహముల్లో నిలిచి ఎక్కడ చూసినా తోటలో అంగడి బజార్లు నిండి ఉన్నాయట. వేశ్యానర్తములు జరుగుతున్నాయట. సీతమ్మ యొక్క వనవాస వన వసన మందిరమందు విచిత్ర వస్త్ర చిత్రితములు గోడలచే ఒప్పబడుచుండెను. అంటే ఆ గోడల మీద చక్కగా చక్కగా మంచి మంచి అలంకారాల చేత చేసినటువంటి పరదాలు కప్పారన్నమాట. ఐదు క్రోసులు వెడల్పు గల తోటలో విహరిస్తూ ఉన్నారట వీరు. ఈ విధంగా విహరిస్తూ విహరిస్తూ ఉండగా సీతాదేవి రాజసౌఖ్యప్రదమైన దివ్యారామాన్ని చూసిందట. ఆ వనము ఎట్టిదైన రసాలములు అనబడే, అంటే రసాలు అంటాం కదా మనం, అనబడేటువంటి మామిడి చెట్లచే రసమునకు ఆలయముగా ఉన్నాయట. రసాలు మొన్న రసాలు అంటాం కదా, మామిడి పండ్ల రసాలు, అది మాట. శోకమును తొలగించి అశోక వృక్షాలచే నిండి ఉందిట ఆ వనమంతా కూడా. అలాగే తాటి, కానుక, గిరుకతాడి వంటి చెట్లచే చక్కగా వ్యాపించింది ఆ వనమంతా. లోకమున గొప్పగు పోక చెట్లు గలవట. బిల్వవృక్షములచే ఆవరింపబడి ఉన్నదట ఆ వనమంతా కూడా. అడవికి పొగరును పెంచేటువంటి అగరు చెట్లచే నిండి ఉందిట. కోతుల పిల్లలు ఆడుకునే వెలగ చెట్లు ఉన్నాయట. వనస్త్రీ స్తనములను పోలిన గజనిమ్మ పండ్లు ఘనములై ఉన్నాయట. అమృత ఫలములకు అరటి చెట్లు, సురంగ నారంగములు రంగమండపములను, గొప్పవైనటువంటి ప్రభ చెట్లును, శ్రేష్టమైన మాతులింగములను, మాదీఫల చెట్లు, అలసిని వారు విశ్రమించడానికి పిలుచున్నట్లు ఆకులు కదలాడే కర్పూర కదలీ చెట్లట. పచ్చని ఇగుర్లు గల పున్నాగ వృక్షములు, రాగాస్యములు చూపుతున్న వన్నట్లు విసిరిన పండ్లచే నిండి ఉండు దానిమ్మ చెట్లట. నిమ్మ చెట్లు, వసంత మల్లికలచే అల్లుకొనబడినటువంటి మేఘములు అందుకొనుచుండు మేడి చెట్లట. అడవికి ముక్కు పుడకల వంటి పనస చెట్లు, చిలక ముక్కుల వంటి పూలు కలిగిన విరహల పత్రహీనములైన పలాస వృక్షములను, కదంబమనే పేరు కలిగినటువంటి కడిమి చెట్లు, కంటగీతములకు కడప చెట్లు, మేరు శిఖరముల వంటి ఆమేరు వృక్షములు, ప్రియాశ్రములకు ప్రియాల వృక్షములు, కామిసధర్ములైన మదన మదన వృక్షాలు, పందిరి వంటి వటవృక్షాలు, పటువృక్షాలు, కొంగలకు ఇష్టమైన కొండమల్లెలు, కలివి చెట్లు, కలివి చెట్లు, వేణుదురు చెట్లు, కానుగు చెట్లు కలవట. అటువంటి అద్భుతమైనటువంటి ఆరామం ఉన్నటువంటి వనం అది. ఈ విధంగా రమ్యంగా ఉందట ఆ వనమంతా కూడా.
ఆ రాజచంపక వృక్షములట, కమలాకరములను పోలు కుసుమిత సాల్వి వృక్షాలట, తమాల వృక్షాలు, బంగారంలో మెరిసే కేతకి వృక్షాలు, గంగిరేగు చెట్లు, చందన రక్తచందన తిందుక బంధుజీవక పుత్రజీవక వృక్షాలట, గార చెట్లు, కరుణాలయముల తరుణ జంభీరములను శివుని అర్చించు కుసుమాలు, ఇప్ప చెట్లును, ఆకాశ గొడుగుల వంటి ఖర్జూర వృక్షములు, విసనకర్రల వలె వీచుచుండినట్టు కొబ్బరి వృక్షాలు, మద్ది చెట్లు, వెంగిస, కరక, ఉసిరి, వేప, చింత, నేరేడు, మామిడి, జీడి, నల్లతుమ్మ చెట్లును, పారిజాత వృక్షములు, దేవకాంచన వృక్షాలు, ఘోట కరహట పాటల వృక్షములు, ఉద్దండ సేహుండములు, అక్ష ప్లక్షాలు, తిలక వకుల వృక్షాలు, ఉల్ల సత్సఖీ వృక్షములు. అదే విధముగా ఎప్పుడునూ పూలను పూచే చెట్లు ఎప్పుడూ పూలు పూస్తూనే ఉంటాయట. ఎప్పుడూ పండ్ల కాసే పండ్ల చెట్ల సమూహాలట. రారాజిల్లుతూ ఉందట వనం అంతా కూడా. ఏలక లవంగ మరీచ జాజి పువ్వులు చే పరిమళించుచూ ఉన్నాయట. మరియు ఆరామము తులసీవన పరిశుద్ధ ద్రాక్ష ద్రాక్షలతలు, పిప్పలీలతలు, మల్లికాలతలు, నాగవల్లీలతలు, పెద్ద గోరంటలు నిండి గుమగుమలాడుతూ చక్కగా వాసనతో హాయిగా ఉందట ఆ వనం అంతా కూడా. ఎంత బాగుంది. ఇంకెందుకండి ఇవన్నీ మనం సెట్లు అవి కొట్టుకుంటాం. వాళ్ళు చూడండి వనానికి వెళ్తే ఎంత సుఖంగా ఉన్నారు, ఆ వాసనలన్నీ మధురంగా ఉంది. గోపి వృక్షములనముడు నల్ల సుగంధ పాల చెట్లలో నల్లని తుమ్మెదలు ఆడుచుండా కృష్ణ క్రీడను అనుసరించినట్లుగా ఉందట. వివిధ వృక్షములు, వివిధ పక్షులు, వివిధ సరస్సులను విలాసప్రదములై ఉన్నదట. అంతటా పయ్యకుంటలు ఇటు అటు పూలు రాలి ఉన్నాయట. భూరి దక్షిణను పారజల్లినట్లుగా ఉందట. నెమళ్ళు కేకలు వేస్తున్నాయట. దూరం నుండి వచ్చి వారికి స్వాగతం పలుకున్నట్లుగా ఉన్నట్టు ఆ కేకలు, రండి రండి బాబు అన్నట్టుగా. ఇట్టి దివ్య మందిరమున నిరీక్షించుతూనే పరితుష్ట జానకీదేవి ఇటు అటు సంచరిస్తూ సంతోషిస్తూ ఉందట. ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఈ విధంగా శ్రీమద్ వాల్మీకి మహర్షి చే రచింపబడిన శ్రీ శతకోటి ప్రవిస్తరమైనటువంటి రామచరితాంతర్గత శ్రీరామ శ్రీమద్ ఆనందరామాయణంలో ఐదవ అయినటువంటి జన్మకాండలో ఒకటవ సర్గ ముగిసిందండి. ఇక రెండవ సర్గలో చెప్పుకుందాం. ఏమిటి చెప్పుకుంటాం? శ్రీ సీతారాములు ఉద్యానవనంలో చక్కగా విహరిస్తూ ఉన్నారట. సీతాదేవి యొక్క క్రీడావర్ణనము చూడండి. అప్పుడు జానకీదేవి శ్రీరామునితో కలిసి దేవతలచే కీర్తింపబడుతూ క్రీడలను అనుభవిస్తూ ఉందట. ఒకప్పుడు తోటలోను అరుగు మీదను, ఒకప్పుడు వస్త్రముతో చేసిన గృహము, అంటే పరదారాలు చక్కగా వస్త్రాలతో అటు ఇటు కట్టి ఒక గృహ చిన్న గృహంలో తయారు చేస్తారు. ఒకప్పుడు మామిడి చెట్టు కింద, ఒకప్పుడు పూల తోటలో, ఒకప్పుడు జలయంత్రముల వద్ద, దివ్య పీఠముల మీద, ఒకప్పుడు కొలనుగట్ల మీద, ఒకప్పుడు నదీ తీరమనందును, ఒకప్పుడు సరయువులోని పడవ మీదను సీతమ్మ రాముడితో చక్కగా తిరుగుతూ ఆడుకుంటూ ఉందట. ఒకప్పుడు రాతి జ రాత్రి జలక్రీడలు, ఒకప్పుడు రాత్రి మాట జలక్రీడలను, ఒకప్పుడు పగటి జలక్రీడలను, ఒకప్పుడు చెరువులోని పడవ మీదను, ఒకప్పుడు అరటి తోటలోను, ఒకప్పుడు వృక్షాగ్రమందిరమును, ఒకప్పుడు వట్టివేలు మేడలోను, వట్టివేలు మేడటండి, వట్టివేలతో మేడ, ఒకప్పుడు సరయూ నదిలో నిర్మించిన భూగృహం గృహంలోని, సరయూ నదిలో కిందనండి నదిలో నిర్మించిన గృహం అటండి. ఒకప్పుడు కృత్రిమ గృహంలోను, ఒకప్పుడు పూల ఇండ్లలోను, ఒకప్పుడు చిత్రశాలలోను, ఒకప్పుడు పుష్పక విమానమున, ఒకప్పుడు మొగల రేకుల మందిరముందు, ఒకప్పుడు స్తంభ గృహమునందు, ఒకప్పుడు నావ మీదను మేడలోని, నావ ఉంటుంది కదండి, నావ మీద చిన్న గృహం, మళ్ళీ దాని మీద మేడ. ఒకప్పుడు సరయూ నది ఇసుక దెబ్బల మీదను, ఒకప్పుడు సఖులతోడ ఒంటి స్తంభపు మేడ మీదను, ఒకప్పుడు రహస్యముగా శ్రీరాములతో అరుగు మీదను, ఒకప్పుడు దానిమ్మ తోటలోని అరుగు మధ్యను, ఒకప్పుడు తరుణిబద్ధ పర్యంకము, ఇట్లు వివిధ స్థలముల్లో పాండురాంగియగు భూపుత్రియగు జానకమ్మ యథాసుఖముగా చక్కగా యథేచ్ఛగా క్రీడిస్తూ ఉందట. సీతమ్మ పసుపు చీరను ఎర్రని రవికను తొడిగి ప్రకాశిస్తుంది. పసుపు చీర కట్టుకుందట, చక్కని ఎర్రని రవికట. ఒకప్పుడు సీతాదేవి లేచి పచ్చని లేత చిగురుచే ఆచ్ఛాదితయ్యి మరుగున ఉండి నవ్వుచూ శ్రీరాముని ఆట పట్టిస్తూ ఉందట. ఈ విధంగా తన్ను శ్రీరాముడు కనుగొనగానే, అంటే ఎక్కడున్నానో దాక్కో అని చెప్పి ఒక చోట దాక్కోవడం అట. శ్రీరాముడు చక్కగా సీతను కనుగొనగానే పరిగెత్తి వచ్చి కంఠాలింగనమును ఇస్తూ ఉందట. ఆ కంఠం మీద అలా ఆలింగన చేసుకుంటూ ఉందట. వారిద్దరు అలా ఆడుకుంటున్నారు. ఇట్టి శ్రీ సీతారాముల యొక్క దివ్య క్రీడను అభివర్ణించడం భూమిపై ఎవరండి చెప్పగలరు? ఎవరు నేర్పుగా చెప్పగలరు వారి ఆటని పాటని? శతకోటి రామాయణమును చెప్పిన మునుశ్రేష్ఠుడు వాల్మీకి ఒకడే సమర్థుడు. ఇటువంటివేమైనా చెప్పాలంటే దానిలోని సారమైనటువంటి కొన్ని సంగతులు మాత్రమే ఇక్కడ వివరిస్తున్నానని రామదాసు గారు చెప్తున్నారు. దివ్యారామమున సీతాదేవి ఒకప్పుడు వారకాంతలు చేయ నృత్యాలు చూస్తూ ఉందట. ఒకప్పుడు దివ్య మనోహర మహావాద్యాన్ని ఆలకిస్తూ ఉందట. ఒకప్పుడు మంజుల సత్కథలను మంచి కథలను ఆలకి ఆకర్ణిస్తూ ఉందట. ఒకప్పుడు ఇంద్రజాల మహేంద్రజాలాది క్రీడను, మ్యాజిక్స్ ఉంటాయి కదా అవి మ్యాజిక్లను చూస్తుందట. దొమ్మరాట మొదలైన ఆటలను చూస్తుందట. ఒకప్పుడు గడ మీద వినోదం నిరీక్షిస్తుందట. ఒక్కొక్కప్పుడు దారాలచే కట్టబడిన చేతి పనుల నేర్పరితనాన్ని అవలకిస్తూ ఉందట. ఒకప్పుడు నేర్పరులు ఏర్పరిచిన తన పతి యొక్క కృత్రిమ మత్స్య కూర్మాది సజీవ రూపమును పరికిస్తూ ఉందట. అవతారాలు ఉంటాయి కదా రాములు వారి అవతారాలన్నీ కూడా చక్కగా వారికి ఉంచితే వాటిని చూస్తుందట. జానకమ్మ ఆ రా ఆరామ మధ్యమున ఒక నెల గడిచిన వెనుక రామునితో మళ్ళీ అయోధ్యానగరమును పోయి తిన్నగా నృత్య గీతాది వాద్యములతో ఊరి మేడల మీది పురపురంధ్రులు నివసించుచుండు పుష్పకములతోనూ దివ్య నీరాజనములతోనూ కుంభదీపు పెరుగన్నపు నివాళికలతోనూ నువ్వుల సర్షపాది బలిప్రదానములతోనూ నిజరాజ మందిరానికి వచ్చి మళ్ళీ చేరిందట. ఇట్లు శ్రీరాముడు వివిధ కౌతూహలములచే నానా దోహద పుర పూరణములచే సీతను రంజింపజేసిందట. ఎంత ఆనందంగా భార్యను ఉంచాలో అంత ఆనందంగా కూడా శ్రీరాముడు ఉంచారట ఆవిడ్ని.
ఆమెయును స్వలీలచే శ్రీరాముని ఆనందపరుస్తూ ఉందట. పిదప సీతాదేవికి ఆరవ మాసం రాగానే శ్రీరాముడు అత్తమామలకు సుమేధ జనకులు మళ్ళీ సాదరముగా పిలిపించేట రామచంద్రమూర్తి. సీతమ్మ ఆరు నెలల గర్భిణి అయినప్పుడు చక్కగా మళ్ళీ సీమంతం చేశారట. ఇందాక పుంసవనం చేశారని చెప్పాను, ఇప్పుడు సీమంతము చేశారట. జనక దంపతులు బ్రాహ్మణాదులచే పరిమితులై వశిష్ఠుడు చెప్పిన విధానమున సీతమ్మకు సీమంత కర్మను ఆచరించారట. విప్రులకు వివిధ దాన ధర్మాలను చేశారట. జనక మహారాజు శ్రీ సీతారాములను, లక్ష్మణాదులను, కౌసల్యాదులను, పౌరులను కూడా వస్త్ర పాత్రాది సత్కారములచే చక్కగా పూజించారట. పురప్రముఖులు మిత్రులు తమ తమ ఇండ్లకు సీతమ్మను శ్రీరామాదులతో వేడివేరుగా భోజనమునకు సమస్త విమలకు కొనుపోయి సత్కరించి పంపుతూ వచ్చున్నారట. మిత్రులు వాళ్ళందరూ కూడా రామాదులను తీసుకెళ్ళి చక్కగా వాళ్ళని సత్కరించి భోజనం పెట్టి మళ్ళీ ఆనందంగా పెట్టారట. నానా దేశముల నుండి రాజస్త్రీలు సంతోషయుక్తులై సీతాదేవిని చూచుటకి అయోధ్య వస్తున్నారట. ఆయా రాజుల యొక్క సైన్యములతో నిండిన నగరము మనోహరముగా కోలాహలముగా ఉందిట. ఆ రాజస్త్రీలందరూ కూడా సీతమ్మను దివ్యాన్నాది సత్కారములచే తమ తమ దేశముల్లోని దివ్య వస్తువులచే వస్త్రాభరణ అలంకారముల చేతను సత్కరించి వేవిళ్లను పూర్తి చేస్తూ ఉన్నారట వారు. ఈ ఇట్లు వారందరూ ఒక నెల వాసం చేసి సీతను సేవించి తమ దేశానికి చేరుకున్నారు, వెళ్ళిపోయారన్నమాట. తరువాత ఒకనాడు శ్రీరాముడు సీత ఎదుట సుమేధా జనకులతో, నేను క్షణకాలమైనా కూడా సీతను చూడకుండా ఉండలేను, వెంటనే వచ్చి ఆమె మోము చంద్రుని అమృతం వలన సుస్థితిరగుతూ ఉంటాడు, నా మనస్సు కలతనందుడు తెలిసి సీతా సన్నిధిని ఆశ్రయించెదను అంటున్నాట జనక మహారాజు సుమేధతో. ఇప్పుడు సీతను చూచి నాకు కామం అధికంగా బాధింపున్నది. ఐదు నెలలు నిండిన తరువాత సంగమమును మునీంద్రులు నిందించెదరు. ఐదు నెలల తర్వాత కలవకూడదట. మరలా కనిన వెనుక ఐదు మాసములు స్త్రీ స్థావస్యము స్వస్థ స్వాస్తవ్యమునందు నుండునుట. అంటే ఆ విధంగా ఐదు నెలలు కాకనే సంగమించిన దంపతులకు హానికరము. అంటే పుట్టక ముందు ఐదు నెలలు, పుట్టిన తర్వాత కానుక అయిన తర్వాత ఐదు నెలలు కలవకూడదు మాట దీన్ని చెప్పింది. మామగారు ఇతడు నేనేం చేయవలను సెలవు అంటున్నట్ట. చూడండి, రామచంద్ర అంతటి వాడు ఏం చేయాలి అని మామగారిని అడుగుతున్నట్ట. మిథిలకు సీతను పంపించను, అతడు కూడా నేను వచ్చి చేరుకున్నట్లు అవకాశం ఉండును, నేను ఉండలేను కదా సీతమ్మను చూడకుండా, అందుకని నేను కొంతకాలం వరకు సీతావియోగము నేను భరించవలసినది, కనుక నేను ఒక ఉపాయమును ఆలోచిస్తున్నాను చెప్తున్నాడు జనకుడితో మామగారితో. ఏమనినా నేను లోకాపవాద భీతి వలనను చాకలవాని మాట నెపం మీదను గంగానదీ దక్షిణ తీరమునందని వాల్మీకి యొక్క దివ్యాశ్రమమున పరిశుద్ధురాలకు జానకిని వదిలిపెట్టదను. నేను లోకభీతి వల్ల నేను కలవకుండా ఉండలేదు సీతమ్మని, కాబట్టి ఆ విధంగా వదులుతాను. కొంతకాలమైన తర్వాత మళ్ళా పిలిపించదును. ఆమె నాకు ఆమె నమ్మకమునియగలదు. పిదప నీనితోడ చిరకాలము వివిధ భోగములను అనిపిస్తాను. మళ్ళీ తెచ్చుకొని మళ్ళీ చక్కగా చిరకాల భోగాలు అనిపిస్తాను. జనకరాజా, ఇప్పుడు నీ వచ్చట నీ పత్ని యొక్క సుమేధాదేవితో వాల్మీకి ఆశ్రమమునకు పోయి ఐదు సంవత్సరముల వరకు వసించవలసి నేను అక్కడే ఉండండి అని రహస్యముగా తన అభిప్రాయాన్ని చెప్పాడు జనకుడితో.
అట్లేని సుమేధతో జనకుడు అంగీకరించాడు. భర్త మాటకు నవ్వుచూ సీతాదేవిని కూడా సమ్మతించింది. అంత శ్రీరాముడు అత్తమామలకు ఆజ్ఞనిచ్చి సంతోషంతో పంపించారట. మీరు అక్కడే ఉండండి, అక్కడికే సీతమ్మను పంపిస్తానని. ఆ జనకరాజు తన మిగిలిన మిథిలా రాజ్యమున మంత్రిని సంస్థాపించి సుమేధతో త్వరగా వాల్మీకి ఆశ్రమమునకు వెడలి మితమైన దాసీదాస అంటే కొంతమందినే దాసీదాస సైన్య గజ తురగాది పరివారములతో సీతమ్మ కొరకు వివిధ ఉపచారములకు కావలసిన సద్వస్తు పరిపూర్ణములకు బండ్లతో వాల్మీకి మహర్షి ఆశ్రమమును చేరి అక్కడ వాల్మీకి మునీంద్రునికి సుఖమును కలిగించుచు సమస్త ఐశ్వర్య సంపూర్ణమును గోమహిష్యాది సమృద్ధమును ధాన్యపూరితమును వస్త్రాభరణ అలంకృతములను కొలనులు తోటలు పుష్పవాటికలు క్రీడారామములు గలదీను చంద్రకాంతామణి నిర్మిత గవాక్ష కవాటాది శిల్ప రచనా చిత్రమును పరిమళ ద్రవ్యములను అగరబత్తులు బంగారు మంచములు భోగ సామగ్రులు చే నిండిన వస్తువులు చిలుకలు నెమళ్ళు కోయిళ్ళు పావురములు అంశ మొదలగు సత్పక్షి గణ కలకలములచే మనోహరమును వివిధ చిత్రాలంకారమణీయము విశాల రాజమందిరములను కట్టించేట. ముందే వెళ్ళి ఆయన జనకుడు ఎవరి యొక్క కడగంటి చూపుచే ఇంద్రాదులకు దివ్య ఐశ్వర్యాలన్నీ కూడా కలుగుతాయో అట్టి సాక్షాత్ లక్ష్మీదేవి ప్రత్యక్షంగా పోయి చిరకాలం వసింపదగిన సీత కొరకై సేవించిన ఆ దివ్య మందిరమును దేనికి కొరత కలదు? నేను ఏమని వర్ణింపను? ఆ జనక మహారాజు వాల్మీకి మహర్షికి సమస్త వృత్తాంతము తెలిపేట. మునీంద్రుడు సంతోషించి సీత రాకను తన తపోఫలముగా ఎంచేట. సీతమ్మ రావాలంటే మహాలక్ష్మి రావాలి. మహాలక్ష్మి ఆ మహాలక్ష్మి రావాలంటే ఎంతో తపస్సు చేసుకొని ఉండాలి. మన దగ్గర అమ్మవారు ఉండాలంటే అంట తపోఫలం అన్న అంటే ఇంత నేను చేసిన తపానికి దాని తపస్సుకు ఫలితమా అనుకుంటున్నారట ఆయన. ఈ విధముగా శ్రీమద్ వాల్మీకి మహర్షి చే రచింపబడిన శ్రీ శతకోటి రామచరితాంతర్గత శ్రీమద్ ఆనంద రామాయణములోని ఐదవది అయిన జన్మకాండలో రెండవ సర్గ ముగించుకున్నాం. తర్వాత మూడవ సర్గ వచ్చేటువంటి భాగంలో చెప్పుకుందాం. హరి ఓం శ్రీకృష్ణార్పణమస్తు.